రాష్ట్ర కాంగ్రెస్ సేవాదల్ శతాబ్ది ఉత్సవాలకు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి అధినాయకుడు శ్రీ రాష్ట్ర అధ్యక్షులు మన ప్రియతమ నేత శ్రీ మిద్దెల జితేందర్ గారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ మన మా సూర్యాపేట మన జిల్లాల ఇన్ఛార్జ్ అన్న మాంకాల దాసన్న గారికి, వేదిక మీద ఉన్న తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ రాష్ట్ర కార్యవర్గ రాష్ట్ర కాంగ్రెస్ సేవాదల్ అన్ని జిల్లాల అధ్యక్షులకు, తెలంగాణ రాష్ట్ర నలుమూలల నుంచి ఈ కార్యక్రమానికి విచ్చేసిన జిల్లా అధ్యక్షులకు, మండల అధ్యక్షులకు, గ్రామ అధ్యక్షులకు, కాంగ్రెస్ సేవాదల్ సైనికులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ కాంగ్రెస్ సేవాదల్ అనేది ఒక సంస్థ కాంగ్రెస్ పార్టీకి వెన్నెముక లాంటిది. కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ఈ రోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ సేవాదల్ శ్రీ రాష్ట్ర అధ్యక్షులు మిద్దెల జితేందర్ సార్ గారు మన కాంగ్రెస్ సేనని, సేవాదల్ సేనని పెంచిన తీరు, వారు అధ్యక్షులుగా వచ్చిన తర్వాత, రాష్ట్ర అధ్యక్షులుగా వచ్చిన తర్వాత ఈ రోజు కాంగ్రెస్ సేవాదల్ వేలల్లో కాదు, ఈ సైనికులు లక్షల్లో ఉన్నారు. ఈ రోజు కాంగ్రెస్ మన మన ఎంపీ ఎలక్షన్లో అయితేనేమి, మన మొన్న జరిగిన సంవత్సరం క్రితం జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్లో అయితేనేమి, నిత్యం మా అందరి మీటింగులు పెట్టి మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాల్సి రావాల్సి వచ్చే విధంగా మన కాంగ్రెస్ సేవాదల్ మాకు దిశానిర్దేశం చేసి ప్రతి ఒక్కరూ వారి వారి నియోజకవర్గంలో ఎమ్మెల్యేలను గెలిపించుకోవాల్సిందిగా నడుము కట్టి మన సేవాదల్ బలం, మన కార్యకర్తల బలం, మన నాయకులు అత్యధిక మెజారిటీతో గెలిచే విధంగా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రావాలని వారు పడ్డ కష్టం మన రాష్ట్ర అధ్యక్షులు జితేందర్ సార్ గారు వారి దిశానిర్దేశం వల్లనే మన కాంగ్రెస్ సేవాదల్ సేన నిరంతరం మన మన ఎంపీ ఎలక్షన్లకైతేనేమి అలు అలుపరగకుండా మన కాంగ్రెస్ సేవాదల్ సైనికులు పనిచేసిన తీరు మన రాష్ట్ర అధ్యక్షులు జితేందర్ సార్ గారికి ఈ ఈ సందర్భంగా నేను ఈ వేదిక నుంచి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, మీరు సార్ మీరు మాకు ఇచ్చే ఈ దిశానిర్దేశం ఇలాగే ముందుకు సాగుతుందని ఇదే సందర్భంగా మా ఇదే వేదిక నుంచి మా సూర్యాపేట జిల్లా నుంచి మా రామరెడ్డి దామోదర్ రెడ్డి సారు, మాజీ మంత్రి వారు రామరెడ్డి దామోదర్ రెడ్డి సారు మా సూర్యాపేటలో సేవాదళ సేనకు వారు వెన్నెముకగా ఉండి, మా కొండంత అండగా ఉండి సేవాదళ కార్యకర్తలకు, సేవాదళ సైనికులకు కావాలన్నా సమకూరుస్తూ మాకు కొండంత అండగా ఉండి ప్రతి కార్యక్రమానికి మాకు కొండంత అండగా నిలిచిన మాజీ మంత్రివర్యులు తెలంగాణ మా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ సీనియర్ ఇన్ఛార్జ్, సూర్యాపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ టైగర్ శ్రీ రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారికి ఈ వేదిక మించి మా సేవాదళకి కొండంత అండగా ఉన్నందుకు నేను వారికి హృదయపూర్వకంగా రెండు చేతులు జోడించి జోడిస్తూ, మరొకసారి ఈ వేదిక మీద నాకు మాట్లాడే అవకాశం కల్పించిన రాష్ట్ర కాంగ్రెస్ సేవాదళ్ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ మిద్దెల జితేందర్ గారికి హృదయపూర్వకంగా నేను రెండు చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తూ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్ సేవాదళ్.